నేను మీ డాక్టర్ జ్ఞానంద ఇంటర్నేషనల్ అంతర్జాతీయ వైద్య నిపుణులు మరియు legal కన్సల్టెంట్. ఎలా ఉన్నారు? మీకు ఎటువంటి legal సమస్యలు ఉన్నా, మిమ్మల్ని మీరు చట్టపరంగా కాపాడుకోవాలనుకున్నా, మీరు ఇతరులను చట్టపరంగా కాపాడాలన్నా legal నాలెడ్జ్, చట్టపరమైన జ్ఞానము ఉండాల్సిందే. దానికోసం LLB, bachelor of law చేయాల్సిందే. లేదా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను లైక్ చేసి ఫాలో అయిపోండి. మీకు ఏ సందేహం ఉన్నా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. 4-5 రోజులు గడిచినా నేను కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. మెడికల్ కోర్సు చేయాలన్నా, ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవాలనుకున్నా గ్లోబల్ నేచర్ హాస్పిటల్ ఛానల్ను చూడండి. లింక్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. మరి టాపిక్లోకి వచ్చేద్దామా? Are you ready? Cognizable offence అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒక నేరం జరిగినప్పుడు పోలీసులు ముందుగా ఎలాంటి కోర్టు అనుమతి లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసి, అరెస్టు చేసి దర్యాప్తు ప్రారంభించగలిగే నేరాన్ని కాగ్నిజబుల్ అఫెన్స్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే తీవ్రమైన నేరాలన్నీ కాగ్నిజబుల్ అఫెన్సెస్ అంటారు. కాగ్నిజబుల్ అఫెన్సెస్కు కొన్ని ముఖ్యమైన ఉదాహరణలు ఐపీసీ సెక్షన్ ప్రకారం ఐపీసీ సెక్షన్ 302 హత్య, జీవిత ఖైదు లేదా మరణ శిక్ష. ఐపీసీ సెక్షన్ 376 అత్యాచారం, 10 ఏళ్లు జైలు నుండి జీవిత ఖైదు. ఐపీసీ సెక్షన్ 395 దోపిడీ, డెకాయిటీ, 10 ఏళ్లు జైలు నుండి జీవిత ఖైదు. ఐపీసీ సెక్షన్ 307 హత్యాయత్నం, అటెంప్ట్ టు మర్డర్, 10 ఏళ్లు జైలు. ఐపీసీ సెక్షన్ 326 తీవ్రమైన దెబ్బలు ఆయుధాలతో 7 ఏళ్లు జైలు, 7 ఏళ్లు జైలు అంతకన్నా ఎక్కువ. ఐపీసీ సెక్షన్ 498A భార్యపై మనోవేదన కలిగించే హింస, 3 ఏళ్లు జైలు. ఐపీసీ సెక్షన్ 354 మహిళలపై అసభ్యకరముగా ప్రవర్తించడం, 1 నుండి 5 ఏళ్లు జైలు. ఐపీసీ సెక్షన్ 364A kidnap చేసి కుటుంబ సభ్యుల నుండి డబ్బులను డిమాండ్ చేయడం, జీవిత ఖైదు లేదా మరణ శిక్ష. కాగ్నిజబుల్ అఫెన్స్ జరిగితే పోలీసులు ఎఫ్ఐఆర్ తప్పనిసరిగా నమోదు చేయాలి. crpc section 154 ప్రకారం బాధితుని ఫిర్యాదు మౌఖికంగా ఉన్నా సరే పోలీసులు దాన్ని రాసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్లో నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ కాపీ బాధితునికి ఉచితముగా ఇవ్వాలి. మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tuned with Dr. Gnanananda International, అంతర్జాతీయ వైద్య నిపుణులు, legal కన్సల్టెంట్.